Hello guys, welcome to two little boys.
Hello guys, welcome to Two Little Boys.
ఈరోజు వచ్చేసి మేము నాటుకోడి చికెన్ చేస్తున్నాం.
ఈరోజు మీరు ఏం చేస్తున్నారు గాయ్స్? మేమైతే చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాం.
ఈ ఈరోజు వచ్చేసి నాటుకోడి చికెన్కి ఏం కావాలి చెప్పాలా?
సండే స్పెషల్ కదా,
అన్నీ స్పెషల్ కదా, అందుకని నాటుకోడి చికెన్ చేస్తున్నాం.
మేమైతే చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాం గాయ్స్.
సండే చెప్పవా?
ఈరోజు అయితే నాటుకోడి
హ్యాపీ సండే గాయ్స్.
సో ప్రాసెస్లోకి అయితే వచ్చేద్దామని చెప్పు.
కావాలంటే ఫస్ట్ పసుపు వేయాలి.
సో ప్రాసెస్లోకి అయితే వచ్చేద్దాం.
నేను ఆల్రెడీ వేసాను, మీరు వేసుకోకపోతే
ఫస్ట్ ఏం ఫస్ట్ ఏం
ఏం చేయాలంటే
వేయండి.
చేయాలంటే
చికెన్ తీసుకోవాలి.
తర్వాత సాల్ట్ వేయండి, కొంచెం
చికెన్ తీసుకోవాలి.
అందులో
తర్వాత దాన్ని బాగా
మీడియం సైజ్ వేయండి, ఎక్కువ వేస్తే చేదు వస్తుంది.
పసుపు,
పసుపు దాన్ని బాగా నానబెట్టి పసుపు కారం వేసి పసుపు ఉప్పు వేసి సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని పక్కపైతే వేసి పెట్టుకోవాలి.
కారమా, సాల్ట్ పక్కకైతే పెట్టుకోవాలి.
ఇక్కడ అయితే నేను కొంచెం గరం గరం ఏంటిది గరం మసాలా అండ్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని యాడ్ చేసుకొని
గరం మసాలా చేసుకున్నాను.
జి అవి ఫ్రై అయ్యాక ఆనియన్ వేసుకొని బాగా కలుపుకున్నాక బాగా కలుపుకోవాలి.
అవి ఫ్రై అయ్యాక ఆనియన్ బాగా కలుపు.
దాని తర్వాత అది బాగా క కలుపుకున్నాక బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి కలిపి కలిపి చేయాలి.
ఈరోజు మీరు ఏమేమి స్పెషల్?
ఈరోజు అయితే మీరు ఏం స్పెషల్ చేస్తున్నారని కామెంట్ బాక్స్లో కింద కామెంట్ చేయండి. మా మమ్మీ ఇక్కడ టమాటాస్ కూడా వేసింది, కొంచెం టమాటా
టమాటా కూడా యాడ్ చేసింది.
అండ్ సాల్ట్
అవి అయితే
అవన్నీ కలిపి మిక్స్ చేయాలి.
నువ్వు కానీ దాన్ని ఏమనకు.
ఇలా ఫ్రై ఇలా ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లి పేస్ట్ ఉంటుంది చూడండి, మీకు ఇంగ్లీష్లో చెప్పాలంటే జిం జింజర్ గార్లిక్ పేస్ట్.
జింజర్ గార్లిక్ పేస్ట్
ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ని మనము యాడ్ చేసుకొని బాగా కొంచెం మిక్స్ చేసినాక
కలుపుకోవాలి.
కలుపుకోవాలి. కలుపుకున్నాక ఫ్రై అయ్యాక కొ కొద్దిసేపటి వరకు ఎదురు చూ కొంచెం ఇలా ఫ్రై అయినాక ఇలా ఫ్రై అవుతుంది కదా, అప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిదో చెప్తాను.
ఇలా బాగా ఫ్రై అయ్యాక
అందులో పసుపు కూడా వేయాలి, యాడ్ చేయాలి. ఏంటి పసుపు వేస్తున్నారు అనుకుంటున్నారా? అది ప్రాసెసే అండి, మీరే తెలుసుకోలేదు.
ఫైనల్గా చికెన్ కూడా
ఫైనల్గా చికెన్ కర్రీ అయితే రెడీ.
ఏ చికెన్ కూడా వేసాము.
చికెన్ కూడా వేసాము.
ఇలా
బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక వాటిని ఇప్పుడు ఆయిల్ వాటిని ఇప్పుడు ఉడకపెట్టాలి. అంటే ఒక టూ టూ స్పూన్స్ కారం వేయాలి, అంటే ఎక్కువ కారం టూ స్పూన్స్ స్పైసీగా ఉంటుంది.
ఇలా స్పైసీగా
టూ స్పూన్స్ వే కారం వేసాక బాగా మిక్స్ చేయాలి గైస్. మిక్స్ చేసి మిక్స్ చేసిరనుకో మీ మేమైతే ఎలా కలుపుతున్నామో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇది.
చూడండి మేమైతే ఎలా కలుపుతున్నాము.
ఇంకా ప్రాసెస్ ఉంది, నేను చెప్ప చెప్పలేదు, చెప్తున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీ కోసం చేసుకోవాలి.
వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకున్నాక కొంచెం ఉడకబెట్టిన తర్వాత ఈ ఫ్లేమ్ వస్తుంది. దీని తర్వాత దీంట్లో కూడా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత సో కుక్కర్ పెట్టేసి
సో కుక్కర్ పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి.
ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి.
After five whistles తర్వాత
after five విజిల్స్ తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకొని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేశాక కర గరం మసాలా కూడా వేయాలి. మిక్స్ చూ చూడండి కలుపుతున్నాము. అలానే ఆ మసాలా వేసినాక కొంచెం మనం వెయిట్ కొంచెం వెయిట్ చిట్కలో గరం మసాలా కొంచెం వెయిట్ చేయాలి గైస్.
వేసాక ఇదిగోండి చిటికెడు గరం మసాలా.
కొంచెం వెయిట్ చేసినాక ఇలా ఆకుర వేసి మీ మీకు కూడా గరం మసాలా పౌడర్ కావాలంటే మా మమ్మీ రెడీ చేస్తుంది.
ఏం చేస్తుంది?
సో ఫైనల్గా ఈ చికెన్ బిర్యానీ వచ్చే చికెన్ నాటుకోడి చికెన్ వచ్చేసి రెడీ అయిపోయింది.
ఏ నాటుకోడి.
మీరు ఇలా ఎప్పుడు షాప్లో ఉన్న చికెన్స్ తెచ్చుకొని తినకండి, ఎందుకంటే చికెన్ ఫాక్స్ అయితే దానికి ఒక కెమికల్.